కనుక ఈ అజ్ఞానపు భేదాలు విడిచిపెట్టేయాలి. ఈ నామములన్నీ నారాయణుడివే, నారాయణ నామాలన్నీ శివునివే. మనం ఉపాసించేది ఒకే పరమాత్మని అని తెలుసుకుంటే సనాతన ధర్మం యొక్క ఐక్యం స్థిరపడుతుంది మనకి. అందుకే శాశ్వతం శివమచ్యుతం. అంతేకాదు, స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర రాజతే పురుషస్తమజన్నిత్యం వ్రజామి శరణం హరిం అంటూ ఉంటాం. ఎవరిని స్మరించినంత మాత్రం మన సర్వమంగళములు కలుగుతాయో ఆ హరిని శరణు వేడుతున్నాను అన్నారు ఇక్కడ. అంటే సర్వమంగళములు కలిగించేవాడు ఎవరు? శివ. హరి శబ్దమే శివ అవుతున్నది, మంగళములు కలిగించువాడు అని. అంటే మంగళాయతను హరిహి అనే మాట కూడా ఉన్నది. అంతేకాదు, భారతంలోనే కృష్ణుడు చెప్తాడు శివశబ్దానికి అర్థం, శివమిచ్చన్ మనుష్యానాం తస్మాత్ శివ ఇతి స్మృత. అందరికీ శుభం కలిగించడమే స్వభావంగా కలవాడు గనక ఆయనకు శివుడని పేరైన ఆయన అన్నాడు ఇక్కడ. అందుకే సబ్రహ్మ స శివ స హరిహి ఇతి అభేదోపదేశాత్ శివాది నామభిహి హరిరేవస్తువతే అని ఆదిశంకరులు స్పష్టంగా రాశారు. సబ్రహ్మ స శివ స హరిహి అని వేదము చెప్తోంది కదా, దాని ప్రకారంగా అభేద ఉపదేశాత్, అభేదాన్ని చెప్తోంది, దాని ప్రకారంగా శివాది నామముల చేత హరియే స్తుతింపబడుతున్నాడు కనుక శివాయ నమః అన్న విష్ణునామం కిందని చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఇటువంటి శివనామానికి నమస్కారం చేస్తూ దీనికి ఇదివరకు అంటే ఉపోద్ఘాతంలోనే ఏకం అనే మాట చెప్పేటప్పుడు శివకేశవ అభేద భావములు ఎక్కడెక్కడ ఎలా ప్రతిపాదింపబడ్డాయో చెప్పుకున్నాం కనుక విస్తర భీతితో ఇప్పుడు నేను చెప్పట్లేదు ఇక్కడ. అందుకే ఎప్పుడూ కూడాను ఈ అభేద భావమే ధన్యంగా మనకు సిద్ధిస్తుంది కనుక శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అని ప్రసిద్ధిగా అంటూ ఉంటాం. సంధ్యల్లో అనుకోవయ్యా అని కూడా చెప్పారు. పై యథాంతరం నపశ్యామి తథామే స్వస్తిరైషి, భేదం చూపించనంత వరకే నీకు ఆయుష్ స్వస్తి ఉంటాయి అని కూడా మంత్రానికి అర్థం. ఇది చెప్తూ ఒక ఆయన అన్నాడు, తర్వాత ఎవడో ప్రక్షిప్తం చేసి పెట్టాడు కానీ ముందు లేదండి అన్నాడు. ఇది ఎక్కడిదో మూలం చూడొద్దు, అది యజుర్వేద సంబంధమైన స్కందోపనిషత్తులోని మంత్రం అది. ఇక్కడ దీని భావం ఒక్కసారి చూద్దాం. శివాయ విష్ణు రూపాయ భావాన్ని ఒక్కసారి ఆలోచించే పరిచేద్దాం. అంటే శివ విష్ణు అంటే శివుడే విష్ణు రూపం, విష్ణువే శివరూపం అని వాళ్ళిద్దరి మధ్య భేదం చూపించుకునే సామాన్యార్థంలో ఇది చెప్పలేదు. ఇప్పుడు ఆలోచించే పరిస్థితి, విష్ణు అంటే వ్యాపకుడు, శివం అంటే ఇప్పుడే చెప్పుకున్నాం శుభం మంగళం పరమాత్మ, త్రిగుణములకు అతీతమైన పరమాత్మని శివం అన్నారు. ఆ ఏదైతే శివమని చెప్పబడుతుందో ఆ పరమాత్మే త్రిగుణాత్మకమైన జగత్తు యందు వ్యాపించాడు. ఎవడైతే వ్యాపించి ఉన్నాడో ఆయన ఆ పరమాత్మయే. ఇప్పుడు అర్థం పరమాత్మయే వ్యాపించి ఉన్నాడు, వ్యాపించిన వాడు పరమాత్మయే. ఇప్పుడు వ్యాపించిన వాడు అంటే విష్ణువు, పరమాత్మ అంటే శివుడు, రెండు కలిపి ఏమనాలి? శివాయ విష్ణు రూపాయ అనాలి. కనుక ఇది మహామంత్రం అండి. శివాయ విష్ణు రూపాయ మామూలు మంత్రం కాదు.
కానీ ఎవడైతే త్రిగుణములకు అతీతమైన పరమాత్మ అని చెప్పబడుతున్నాడో ఆయనే విశ్వమంతా వ్యాపించున్నాడు. నాయనా, నువ్వు విశ్వంలో ఉన్నావు కనుక విశ్వమంతా వ్యాపించున్నవాడు ఆ శివుడే అని తెలుసుకో. కనుక పరమాత్మయే విశ్వవ్యాపకుడు, ఆ భావమే శివాయ విష్ణు రూపాయ. ఇది అండి ఈ మంత్రానికి అర్థం. ఇది తెలుసుకున్నాక పరమాత్మ వేరు ప్రపంచం వేరు అని కాకుండా పరమాత్మయే ప్రపంచమునందు వ్యాపించున్నాడని ఎవడు తెలుసుకుంటాడో వాడికి శుభము మంగళము కలుగుతాయని మంత్రానికి అర్థం ఇక్కడ. అందుకే ఇది సామాన్యమైన మంత్రం కాదు కనుకనే శ్రీయన్న గౌరినా బరుగు చల్వకు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమ శివాయని పల్కెడి భక్తజనంబు వైదిక ధ్యాయతికిచ్చమిచ్చు పరతత్వము గొల్తున అభీష్ట సిద్ధికిన్ అంటూ తిక్కన గారు మహాభారత రచన చేస్తూ ఆ విష్ణు రూపాయ నమ శివాయన హరిహర అభేద తత్వాన్ని ఆవిష్కరించారు ఇక్కడ. కనుక తత్వదృష్టితో చూస్తే ఏ భేదము లేదు. ఇక రూపమా, లోక నిర్వహణ కోసం రెండు రూపాలు స్వీకరిస్తాడు. అందుకే అగ్ని నువ్వైతే జలము నేను అన్నాడు విష్ణు శివుడితో ఒకసారి. నువ్వు అగ్నితత్వం, నేను జలతత్వం, ఈ రెండు లోకంలో అవసరమేగా. కనుక సత్వమేకం ద్విధాకృతం, మహాభారతంలో మాట సత్వమేకం ద్విధాకృతం, ఒకే ఉనికి రెండు రూపాలు ధరించింది. కనుక రెండుగా కనబడుతున్నది ఒకటే అని ఎరుక్కలగాలి అనే భావం మనకు స్పష్టంగా చెప్పారు ఇక్కడ. అటువంటి శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని నమస్కరించుకుంటే మన పోతన గారు చెప్పిన భావం ఒక్కసారి తెలుసుకుని, చేతులారంగా శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు లోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు అని మహానుభావుడు చెప్పాడు కదా. అక్కడ ఇద్దరినీ కలిపాడు, ఈయన పూజించు ఆయన కీర్తించు అన్నాడు, ఆయన కీర్తించు ఈయన పూజించు, మొత్తానికి ఇద్దరినీ పట్టుకొని తెలియజేశాడు. అలా నమస్కరించుకుని ఆయన శివుడు గనక త్రిగుణములకు అతీతముగా ఉన్నటువంటి వాడు, త్రిగుణ రూపమైన విశ్వంగా వ్యాపించిపోయినప్పుడు కూడా తన స్థితి నుంచి చెక్కు చెదరడు. అది ఇది తెలుసుకోవాల్సింది. ప్రపంచం అంతా వికారములతో కూడి మార్పులు చెందుతుంది. మార్పు చెందని తత్వం శివమై మార్పు చెందుతున్న జగత్తులో వ్యాపించినప్పుడు అది మార్పు చెందుతుందా అంటే మార్పు చెందదు. ఎప్పుడూ మార్పు చెందకుండా స్థిరంగా చలించకుండా ఉంటుంది కనుకనే తర్వాతి నామం స్థాణుహు అన్నాడు ఇక్కడ.